సంగారెడ్డి జిల్లా నియోజకవర్గ ప్రజలకు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు అన్ని రంగాలలో రాణించి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన తెలిపారు. నూతన సంవత్సరం ప్రజలు కొత్త ఆలోచనలు, సరికొత్త నిర్ణయాలు, మంచి ఆశయాలతో ముందుకెళ్లాలని అన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రజా విజయోత్సవ సంవత్సరం కావాలని ఆయన ఆకాంక్షించారు.
సంగారెడ్డి జిల్లా మరియు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సరం మీ జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ, ఉద్యోగ, ఉపాధ్యాయ, కర్షక, కార్మిక సోదరులకి, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.